అందరికీ నమస్కారం, నేను మీ Nani Yadav. Welcome to Global 360 TV. ఈ రోజు మీ అందరికి ఒక మంచి న్యూస్ తీసుకొచ్చిన మాస్ మసాలా ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది. ఆల్ యూత్ మస్తు ఇష్టపడుతున్నారు. అదేంటి అంటారా? Bigg Boss season 8. ప్రతి ఇంట్లో రాత్రి అయ్యింది 9 అయ్యిందంటే అందరి ఇళ్ళల్లో కూడా Bigg Boss, Bigg Boss, Bigg Boss. అసలు ఈ బిగ్ బాస్ ఏంటి? ఒక రియాలిటీ షో. ఈ రియాలిటీ షోలో ఎన్నో వారాలుగా నడుస్తూ వస్తూ, అంటే మన దగ్గర 7 సీజన్లు అయిపోయింది, ఇది ఒక 8వ సీజన్. ఈ సీజన్ లో ఒక 16 మంది వరకు లోపలికి వెళ్ళి తర్వాత ఒక 8 మంది వచ్చి ఇప్పుడు దాంట్లో 10 మంది మాత్రం మిగిలిపోయారు. మన పృథ్వీ, నిఖిల్, యష్మి, గౌతమ్, రోహిణి, విష్ణుప్రియ, ప్రేరణ, టేస్టీ తేజ, అవినాష్ అని వీళ్ళందరూ ప్రజెంట్ గా, నబీల్ మన వరంగల్ బిడ్డ, వీళ్ళందరూ కూడా హౌస్ లో ఉన్నారు. ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అనేది ఎంటర్ అయిపోతుంది. అసలు ఇక్కడ ఏంటి, రియాలిటీ షో జరుగుతుంది కదా, ఈ రియాలిటీ షోని ఏ బేసిస్ పైన విన్నర్ని ఇస్తారు? ప్రజల్లో చాలా క్యూరియాసిటీ ఉంటుంది. నీకు కూడా ఉంది కదా, చూస్తున్నావు కదా, నన్ను చూసి నాతో మాట్లాడాలని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు నాతో మాట్లాడాలి, నీ డౌట్ అడగాలనుకుంటే కింద కామెంట్స్ చేయి. రేపు నీ కామెంట్తో కలిపి నేను ఆన్సర్ ఇస్తాను నీకు. అంటే ఈ రియాలిటీ షోకి ఏ విధంగా ఓటేస్తారు, ఈ రియాలిటీ షో లోపల పర్సన్ ఏ విధంగా విన్నర్ని చేస్తారు, చాలా క్యూరియస్ గా ఉంటుంది. ఎందుకంటే విచిత్రమైన హావభావాలు, విచిత్రమైన మనోభావాలు, విచిత్రమైన మెంటాలిటీ, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రదేశం నుంచి వచ్చిన వాళ్ళు, అందరూ కలిసి ఉన్న వాళ్ళు కాదు. అప్పుడో ఇప్పుడో టీవీ సెలబ్రేషన్స్ లోపల, ప్రోగ్రామ్స్ లోపల, సిరీస్ లోపల కలుస్తుండొచ్చు. బట్ కాకపోతే 100 రోజులు no television, no mobile, no paper, ఆఖరికి గోడ గడియారం కూడా లేకుండా వాళ్ళందరూ ఒక ఇంట్లో బందీలుగా పడుంటున్నారు. అది ఎంత డిఫరెంట్ గా ఉంటుంది కాన్సెప్ట్. మరి దాంట్లో ఈసారి విన్నర్ ఎవరు అవుతారు? చాలా మంది అంటున్నారు మన వరంగల్ బిడ్డ నబీలా, లేకపోతే బెంగళూరు నిఖిలా, లేకపోతే మన నల్లగొండ పిల్లోడు గౌతమ, లేకపోతే మన హైదరాబాద్ యాంకర్ విష్ణువా, కామెడీ క్వీన్ రోహిణి అని చాలా మంది పేర్లు వస్తున్నాయి. మరి దీంట్లో విన్నర్ ఎవరవుతారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Don't forget to subscribe. It's me your Nani Yadav saying to bye.